హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియో ఏంటి అన్నది thumbnail చూస్తే మీకు ఇప్పటికే అర్థమై ఉండొచ్చు. అయితే ఈరోజు వీడియోలో నేను pregnancy కంటే ముందు ఏ టెస్టులు చేయించుకోవాలి అన్నది చెప్పబోతున్నాను అనమాట. pregnancy ముందుగా ప్లాన్ చేసేవారు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన ప్రెగ్నెన్సీస్కి మనం ఏం చేయలేము. అయితే నాకు థర్డ్ మంత్లో వచ్చిన కాంప్లికేషన్స్ కూడా నేను చెప్తాను. బేసికలీ మన ప్రెగ్నెన్సీలో అసలు ఈ కాంప్లికేషన్ అనేది రావద్దు అని అమ్మాయిలు అనుకుంటారు, కానీ అది నాకు థర్డ్ మంత్లోనే స్టార్ట్ అయ్యింది. దాన్ని నేను ఎలా ఓవర్కమ్ చేశాను అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. రోజు ఒకటే బ్యాక్గ్రౌండ్లో ఎందుకు వీడియోస్ అని హాల్లో కూర్చుంటే అబ్బా ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయి. అక్కడ ఏసీ లేదనమాట, రూమ్లో మాత్రమే ఉంది. సో అందుకే ఎనీవేస్, ప్రెగ్నెన్సీకి ముందు నేను ఏవి టెస్టులు చేయించుకోలేదనమాట. ఎర్లీ స్కాన్ తర్వాత నాకు టెస్టులు చేయించుకోమని డాక్టర్ రికమెండ్ చేసింది. సో యాజ్ యూజువల్గా నేను ఒక్క హెచ్బి టెస్టే చేయించుకున్నాను, తర్వాత ఏ టెస్ట్ చేయించుకోలేదు. ఆ తర్వాత రికమెండ్ చేసిన తర్వాత టెస్టులకి నేను అంతా బ్లడ్, యూరిన్ అన్ని శాంపిల్స్ ఇచ్చేసాను. అయితే నాకేమొచ్చిందంటే షుగర్ లెవెల్స్ హై ఉన్నాయని వచ్చిందనమాట. ఒక్కసారి మనకి ఫస్ట్ వాళ్ళు రికమెండ్ చేసిన టెస్టుల్లో కనుక మనకి షుగర్ లెవెల్స్ హై ఉన్నాయి అంటే వాళ్ళు మనల్ని డయాబెటిక్ పేషెంట్ లాగా కన్సిడర్ చేసేస్తారు ఫస్ట్ దానిలోనే. ఎందుకంటే మనకి డయాబెటిక్ పేషెంట్స్కి తీసుకోవాల్సిన స్పెషల్ కేర్ అనేది వాళ్ళు మన పైన ట్రీట్ చేస్తారు. డయాబెటిక్ పేషెంట్స్ అంటే బేబీ గ్రోత్ హై అయినా ఉండొచ్చు, లో అయినా ఉండొచ్చు. సో ఆ కైండ్ ఆఫ్ దానిలో మనల్ని ట్రీట్ చేస్తూ వస్తూ ఉంటారు డాక్టర్స్. సో నాకు ఫస్ట్ థర్డ్ మంత్లోనే జెస్టేషనల్ డయాబెటీస్ అని రాసేశారు. సో ఆ తర్వాత నేను యూట్యూబ్లో వెతకని వీడియోనే లేదు, అసలు షుగర్స్ వస్తే ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది. అంటే నాకు మరీ ఓవర్ హైగా లేవు, ఒక కొంచెం హైగా ఉన్నాయి కాబట్టి నాకేమనిందంటే డాక్టర్ మెడిసిన్స్ ఏం అవసరం లేదు, డైట్తో నువ్వు కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో నేను డైట్తో కంట్రోల్ చేసుకోవాలి అన్నా సరే నాకు డాక్టర్ చెప్పారు, కానీ ఇంకా స్టిల్ ఒక కన్ఫ్యూజన్ అనమాట. సో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, మొత్తం ఫుడ్ థర్డ్ మంత్లోనే ఫుడ్ పూర్తిగా కంట్రోల్ చేయాలి అంటే మాత్రం అది చాలా చాలా డిఫికల్ట్ మనకి. ఇప్పుడే మన pregnancy జర్నీ స్టార్ట్ అవుతుంది, అదే టైంలో మన ఫుడ్ రొటీన్ మొత్తం మార్చాలంటే మాత్రం చాలా కష్టము. అండ్ ఏంటి అంటే మోర్ ఓవర్ నాకు వీడియోస్ ఎన్ని వెతుకుతున్నా ప్రతి ఒక్కరు కూడా 7th మంత్లోనే డయాబెటిక్ వచ్చిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చెప్తున్నారు. ఈవెన్ డాక్టర్స్ కూడా 24 వీక్స్ అరౌండ్ ఆ టైంలో వస్తుంది, సో ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తున్నారు. కానీ నా టెన్షన్ అంతా థర్డ్ మంత్లో వస్తే ఎలా ఉండాలి, థర్డ్ మంత్లో వస్తే నేను ఏం చేయాలి, నాకు వచ్చింది నేను ఏం చేయాలి, నాకు ఇదే కన్ఫ్యూజన్ అనమాట. సో నాకు అలా షుగర్ అని చెప్పిన తర్వాత అయితే ఏ టెస్ట్లు అంటే ఫస్ట్ హెచ్బి టెస్ట్ అయితే కంపల్సరీగా నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, pregnancy ప్లాన్ చేస్తే హెచ్బి లెవెల్స్ అనేది చెక్ చేయించుకోండి అని చెప్పి. సో హెచ్బి లెవెల్తో పాటు మనకు థైరాయిడ్ ఉందా లేదా, ఇక్కడ హెచ్ఐవి టెస్ట్ కూడా చేస్తారనమాట. హెచ్ఐవి టెస్ట్ చేస్తారు, థైరాయిడ్ టెస్ట్ చేస్తారు, హెచ్బి లెవెల్స్ ఎలా ఉన్నాయనేది చెక్ చేస్తారు. అండ్ షుగర్ టెస్ట్ అయితే చేస్తారు, యూరిన్ షుగర్స్ చెక్ చేస్తారు మనకి. ఎందుకంటే బ్లడ్ షుగర్స్తో పాటు యూరిన్ షుగర్స్ కూడా చెక్ చేస్తారనమాట. And every month HB and urine అయితే కంపల్సరీగా ఈ టెస్ట్లు ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్ళినప్పుడు మనం చేయించుకోవాలి. ఈ థైరాయిడ్ అన్నది, HIV test ఇవన్నీ మాత్రం మనకి ఒకసారి చేస్తారు స్టార్టింగ్లో చేసినప్పుడు, మళ్ళీ మనకి అది రిపీట్ చెయ్యరు. మళ్ళీ షుగర్ టెస్ట్ మాత్రం 6 monthsలో ఒకసారి చేస్తారు. కానీ నాకు 3rd మంత్లోనే షుగర్ అని చెప్పేశారు, మిగతావన్నీ ఏం లేదు అన్నారు, నార్మల్ ఉంది. ఇక్కడ నాకు డయాబెటిక్ అని రాశారనమాట వాళ్ళు.
pregnancy వచ్చిన తర్వాత చేయించుకున్న రిపోర్ట్స్ అనమాట, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకున్న రిపోర్ట్. సో ఇది హిమోగ్లోబిన్. సో అప్పుడు నాకు 13.9 ఉందన్నమాట. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి బ్లడ్ గ్లూకోజ్ బిఫోర్ ఫాస్టింగ్లో అనమాట 102 ఉంది చూడండి నాకు, అంటే 100 లోపు ఉండాలి ఇది. అండ్ బ్లడ్ గ్లూకోజ్ 2 hours తర్వాత 169, అంటే ఆల్మోస్ట్ 169 అంటే ఇక్కడ 102 అని రెండింటికి చూసారా డాక్టర్ సర్కిల్ చేసేసారు. సో అంటే ఇవి షుగర్స్ ఎక్కువ ఉన్నాయి నీకు అని ఆమె చెప్పింది.
సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్ కూడా చెప్తాను. ప్రెగ్నెంట్ లేడీస్కి షుగర్ టెస్ట్ ఎలా చేస్తారంటే మార్నింగ్ 6కి 6 to 6:30 టైంలో అన్నారు నాకు. నిద్ర లేచిన తర్వాత డైరెక్ట్గా మనం హాస్పిటల్కి వెళ్ళాలి, ఏమి తినకుండా వెళ్ళాలి. వెళ్తే వాళ్ళు అప్పుడు బ్లడ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఒక గ్లూకోజ్ ప్యాకెట్ ఇస్తారనమాట. ఆ గ్లూకోజ్ ప్యాకెట్ కూడా నేను చూపిస్తాను. ఆ గ్లూకోజ్ ప్యాకెట్ మొత్తం కూడా ఒక హాఫ్ లీటర్ వాటర్లోనే అలా కలిపేసుకొని తాగేయాలి. మనకి ఎర్లీ టైంలో ఎలా ఉంటుందంటే, pregnancy వచ్చిన ఎర్లీ టైంలో మనం ఏది కూడా ఎంటీ స్టమక్తో ఓవర్గా తీసుకుంటే మనకు వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి వామిటింగ్స్ ఉంటే ఏది తీసుకున్నా వామిటింగ్స్ అయిపోతాయి. ఈవెన్ వామిటింగ్స్ లేని వాళ్ళకి కూడా లిక్విడ్ అనేది ఒక్కసారి హెవీగా తీసుకుంటే వామిటింగ్ అయిపోతుంది. సో నాకు గ్లూకోజ్ తీసుకున్న తర్వాత వామిట్ చేయకూడదు, యూరిన్ పాస్ చేయకూడదు. ఒక 2 hours తర్వాత మళ్ళీ వచ్చి చెకప్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకి 6:30కి అయింది అనుకోండి, 8:30కి మళ్ళీ నేను శాంపిల్స్ ఇవ్వాలి. అయితే నేనేం చేసామంటే మళ్ళీ ఇంటికి వచ్చేది ఎందుకులే అని చెప్పి హాస్పిటల్లో షుగర్ ప్యాకెట్ కొనేసుకొని, sugar powder packet, glucose powder packet కొనేసుకొని అక్కడే కార్లో కూర్చొని సాంగ్స్ వింటా, డివోషనల్ సాంగ్స్ వింటా ఒక 1.5 hour అలా అయ్యేసరికి మేము వెళ్ళి బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేసామన్నమాట. అసలు మాకు తెలీదు, నాకైతే నాలెడ్జే లేదు, మా హస్బెండ్ కూడా తెలీదు. వెళ్ళి ఇచ్చేసి వచ్చేసాము. సరే ఏముంటుందిలే అనుకున్నాం. ఆ తర్వాత తెలిసింది ఇది చాలా పెద్ద కాంప్లికేషన్ అవుతుంది అని చెప్పి. అది షుగర్ మనం ఎప్పుడైతే గ్లూకోజ్ ఇంటేక్ వేసామో బాడీలోని వాక్ చేయాలన్నమాట. ప్రాపర్గా వాక్ చేసి ఆ 2 hours ఏదైనా పనులు చేసుకుంటూ ఉంటే మేబీ బాడీలో అది మొత్తం డైల్యూట్ అయిపోతుంది అనుకుంటా. కానీ నేనేం చేసాను, ఒకే దగ్గర స్టక్ ఆన్గా కూర్చొని 1.5 అవర్కి బ్లడ్ ఇచ్చేసి వచ్చేసాను. నేనే దాన్ని సీరియస్గా తీసుకోలేదు. బట్ ఎవరైనా ప్రెగ్నెంట్ విమెన్స్ మాత్రం గ్లూకోజ్ టెస్ట్కి వెళ్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వండి. వాళ్ళు కూడా నాకు క్లియర్గా ఏం చెప్పలేదు, జస్ట్ 2 hours తర్వాత రండి అంటే నేను కూర్చొని డివోషనల్ సాంగ్స్ వినేసి మళ్ళీ ఇంటికి రావడం ఎందుకు హాస్పిటల్ నేను అలా అనుకున్నాం. కానీ అలా కాదు, మీరు హాస్పిటల్లోనే స్టే చేసినా సరే బాగా వాక్ చేయండి. మేబీ నాకు 160 వచ్చింది, నాకు ఆ డౌట్ ఉండిపోయింది, 160 వచ్చింది, ఒకవేళ నేను బాగా వాక్ చేస్తుంటే నాకు ఆ ఇష్యూ లేకపోయేదేమో, నేను అనవసరంగా మిస్టేక్ చేసి డయాబెటిక్ అని రాయించుకున్నాను అని చాలా చాలా ఫీల్ అయ్యాను అనమాట ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత, అంటే మనకి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత. అందుకే నేను ప్రతి ప్రెగ్నెంట్ విమెన్కి చెప్తున్నాను, మీరు ఎర్లీ టైంలో ఇచ్చే టెస్టుల దగ్గర చాలా యాక్యురేట్గా ఉండండి. ఏదో ఇచ్చేసాము అంటే తెలుసుకోకుండా చేయకూడదు. నేను అక్కడ చాలా పెద్ద మిస్టేక్ చేశాను. అంటే ఓకే వస్తే రానిలే, వస్తే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే సరిపోతుంది కదా అలా అనుకున్నాను. కానీ ఇది ట్యాబ్లెట్స్తో కంట్రోల్ చేసేది కాదు అని ఆ తర్వాత తెలిసింది. అప్పుడు డాక్టర్ నాకు రిపోర్ట్స్లో చూపించారు. చూపించిన తర్వాత ఇంకా అప్పుడు మొదలైందనమాట అసలైన తతంగం. ఫుల్ స్ట్రిక్ట్ డైట్ చేయాలి, స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ డైట్ చేయాలి. ఇంకా షుగర్ కనుక ఎక్కువ అయ్యింది అంటే మాత్రం నువ్వు మెడికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది, తర్వాత ఇన్సులిన్కి వెళ్ళాల్సి ఉంటుంది. బేబీ గ్రోత్ అవుతూ ఉంటే ఇన్సులిన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ కూడా వెళ్ళాల్సి ఉండొచ్చు. సో నువ్వు అంతవరకు తెచ్చుకోకుండా ఫుల్ స్ట్రిక్ట్ డైట్ చేయాలి. అది కూడా థర్డ్ మంత్ స్టార్టింగ్లోనే. సెవెంత్ మంత్లో షుగర్స్ వస్తే అక్కడ నుండి మన జర్నీ మహా అయితే ఒక 2 months ఉంటుంది. కానీ థర్డ్ మంత్లోనే వస్తే మన జర్నీ ఎంత ఉంటుంది? 7 months above చేసే వరకు కూడా డైట్ చేయాలంటే అసలు చాలా చాలా కష్టం అయిపోతుంది అనమాట. అండ్ నేను చాలా స్ట్రిక్ట్ డైట్ చేశాను అనమాట.
సో నాకు షుగర్స్ ఎప్పుడైతే హై వచ్చాయో నాకు ఇక్కడ బుక్లో డయాబెటిక్ అని రాసేసారనమాట. సో డాక్టర్కి రిపోర్ట్ అన్నది ఇలా సెండ్ చేయాలన్నమాట మనము ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మార్నింగ్.
డైట్ ఇవన్నీ పక్కన పెడితే వాకింగ్ అనమాట. ప్రతి మీల్ తర్వాత కూడా వాకింగ్ చేయండి. ప్రతి ఎవ్రీ మీల్ అంటే బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారా వాక్ చేయండి, లంచ్ తీసుకున్నారా వాక్ చేయండి, డిన్నర్ తీసుకున్నారా వాక్ చేయండి. pregnancy నుంచి కూడా నేను వాకింగ్ అనేది చాలా బాగా చేశాను. ఎక్సర్సైజెస్, యోగాస్ ఇవేం చేయలేదు, నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు. ఇప్పుడు నా బాడీకి అలవాటు చేసినా సరే అది వర్కౌట్ అవ్వదు. అందుకని నేను ఏం చేశానంటే మొత్తం వాకింగ్, ఎక్కువ వాకింగ్, ఎక్కువ వాకింగ్, ఎవ్రీ మీల్ తర్వాత 35 minutes compulsory walk చేశాను. అలా లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత అలా వాక్ చేయడం వల్ల ఏంటంటే మోస్ట్లీ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. వాకింగ్ వల్ల కూడా 1000 స్టెప్స్ అనేవి వెయ్యాలి అంటారు. మనం అన్ని స్టెప్స్ వేసినా వేయకపోయినా మీ కంఫర్టబుల్ అంటే మీ బాడీ వెయిట్ బట్టి, మీ బాడీలో ఉన్న స్ట్రెంత్ బట్టి మీరు వాక్ అయితే చేయండి. వాకింగ్ కంపల్సరీ చేయండి. అండ్ షుగర్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు, ఈ టెస్ట్లకు వెళ్ళేటప్పుడు కొంచెం మిమ్మల్ని మీరు యాక్టివ్గా పెట్టుకోండి. అలానే షుగర్స్ గ్లూకోజ్ తీసుకున్న తర్వాత కొంచెం వాక్ చేయండి. 2 hours బాడీకి ఎక్కడ రెస్ట్ చేసి పడుకొని లేచి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయి శాంపిల్స్ అయితే ఇవ్వద్దు, వాక్ చేయండి. ఒకసారి డయాబెటీస్ అని వస్తే ఆ తర్వాత ఏం తినలేము. అండ్ స్వీట్ ఇంటేక్ అనేది కంప్లీట్గా బంద్ అనమాట. ఈవెన్ చాయ్ కూడా బంద్ చేయాల్సి ఉంటుంది. అంత సిచ్యువేషన్ వర్స్ట్గా ఉంటుంది అనమాట. మాత్రం డైట్ చేయండి. మరి మెడిసిన్ ఇన్సులిన్ వరకు నేను వెళ్ళలేదు, నాకు ఐడియా లేదు. బట్ డైట్ మాత్రం స్ట్రిక్ట్గా చేయడానికి ట్రై చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను వీడియోస్ ద్వారానో లేకపోతే కామెంట్స్లో అయినా రిప్లై ఇస్తాను. Thank you so much. ఇది అండి నా కాంప్లికేషన్. థర్డ్ మంత్ నుంచి నేను సఫర్ అవుతుంది. ఒకవేళ డైట్ వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. Thank you so much for watching this video till the end. And మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ బట్టి మన ఛానల్ కొంచెం సజెషన్లోకి వెళ్తుంది, సపోర్ట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రెండ్స్ are family మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.